Hello everyone, welcome to my channel jobs track technical. మనకు ఈరోజు అప్డేట్ వచ్చేసరికి మనకు CBSE నుంచి నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ ఏదైతే లాస్ట్ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసామో నోటిఫికేషన్ గురించి నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ మీద, సో దాని ఆ రిక్రూట్మెంట్ యొక్క అప్డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే పబ్లిక్ నోటీస్లో recruitment number dated 29/2/2024 రోజు ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో to conduct recruitment examination 2024 for various పోస్టులు, assistant secretary academics, trainings and skill education, various other administrative post వచ్చేసి group A, group B, group C in offline OMR sheet base. Paper వచ్చేసరికి మనకు OMR based ఉంటుంది, ఆఫ్లైన్ పేపర్. సో వాటి యొక్క డేట్స్ చూసుకున్నట్టయితే మనకు assistant secretary academics, training and skill ఎడ్యుకేషన్కి వచ్చేసరికి 3 August 2024 రోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ కూడా same 3 August 2024. Next junior accountant, accounts officer వచ్చేసరికి 10th August morning and afternoon. And assistant secretary administration, junior engineer and అకౌంటెంట్కి వచ్చేసరికి 11th August 2024 morning and afternoon అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. In view of very less number of application for the post of assistant secretary training in the subjects of design and multimedia and mass communication, the recruitment process for the above two subjects of these posts stands cancelled. Okay, తక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల ఏ పోస్ట్కి అసిస్టెంట్ సెక్రటరీ ట్రైనింగ్ ఈ విభాగంలో తక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల design and multimedia and mass communication కోసం తీసిన రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఈ రెండు ఛానల్స్ మీద ఏవైతే తీసారో అవైతే క్యాన్సిల్ చేయబడింది. The fee paid by the candidates against the applications received for this post. వాళ్ళకి ఎవరైతే ఈ design and multimedia and mass communication మీద అప్లై చేసుకున్నారో అసిస్టెంట్ సెక్రటరీ పోస్ట్ ట్రైనింగ్ ఈ పోస్ట్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆ రిక్రూట్మెంట్ ఆ వేకెన్సీస్ అయితే క్యాన్సిల్ చేయబడింది. ఎందుకంటే తక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల దాన్ని అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. అండ్ క్యాండిడేట్స్ ఎవరైనా దానికి అప్లై చేసి ఉంటే వాళ్ళ యొక్క ఫీజు అయితే రీఫండ్ అవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ వాళ్ళు ఏది నుంచి అయితే పేమెంట్ చేశారో ఆ అకౌంట్కి, ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే రీఫండ్ చేయబడుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో CBSE non teaching faculty కోసము ఫిబ్రవరిలో రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఇది. సో దాని యొక్క ఎగ్జామ్ డేట్స్ అయితే రివీల్ అయ్యాయి, 3 August, 10th August, 11th August. So మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ ఛానల్లో అప్లోడ్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.